Jungle. Audio Jungle.
రేపు జూలై 9వ తేదీన దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు కలిసి సమ్మె చేస్తున్నాయి. ఈరోజు మోడీ ప్రభుత్వం లేబర్ కోడ్స్ని తీసుకొచ్చింది. ప్రమాదకరమైనటువంటి లేబర్ కోడ్స్ని రద్దు చేసి గతంలో ఉన్నటువంటి కార్మిక చట్టాలను అమలు చేయాలని చెప్పేసి ప్రధానమైన డిమాండ్. అదేవిధంగా ఈరోజు పెరిగిన ధరలకు అనుగుణంగా కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి దాని మీద ఈ యొక్క సమ్మె నిర్వహిస్తూ ఉన్నాం. అట్లాగే ఈ రోజున కాంట్రాక్టీకరణ పద్ధతిలో ఈరోజు ఉద్యోగుల్ని కాంట్రాక్ట్న రిక్రూట్ చేసి అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నారు, ఉద్యోగ భద్రత లేకుండా. కాబట్టి అందరినీ కాంట్రాక్ట్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని, అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేసి ఈ రోజున కార్పొరేట్స్కి, పెట్టుబడిదారులకి ఈ యొక్క దేశ సంపదను దోచిపెట్టే దానికోసం ఈ మోడీ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. కావున దీనికి వ్యతిరేకంగా జరిగేటటువంటి జూలై 9వ తేదీ జరిగేటటువంటి దేశవ్యాప్త సమ్మెలో అందరూ కూడా పాల్గొని ఈ యొక్క సమ్మెను జయప్రదం చేయాలని చెప్పేసి సిఐటియుగా, బాచుపల్లి మండల కమిటీగా, అదేవిధంగా Telangana Municipal Workers and Employees Union తరఫున డిమాండ్ చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని పోస్టర్ని విడుదల చేయడం జరుగుతుంది. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. కనీస వేతనం 26,000 కనీస వేతనం 26,000 రద్దు చేయాలి ప్రమాదకరమైన లేబర్ కోడ్స్ ని.
ఇవ్వాలి, ఇవ్వాలి. ఇవ్వాలి, ఇవ్వాలి.
రద్దు చేయాలి ప్రమాదకరమైన లేబర్ కోడ్స్ ని. కనీస వేతనం 26,000. కాంట్రాక్ట్ కార్మికులందరినీ పర్మనెంట్. కాంట్రాక్ట్ కార్మికులందరినీ పర్మనెంట్. కాంట్రాక్ట్ కార్మికులందరినీ పర్మనెంట్. జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, జిందాబాద్.